పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ ఈర్ల స్వరూప సురేందర్ ఆధ్వర్యంలో పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ నూతన పాలక వర్గానికి ఘన సన్మానం. రిక్రియేషన్ క్లబ్ ను అద్భుతంగా తీర్చిదిద్దుతామన్న ప్రధాన కార్యదర్శి కొట్టె సదానందం. పెద్దపల్లి ట్రినిటీ సిబిఎస్ఈ స్కూల్లో ముందస్తు దీపావళి వేడుకలు, అలరించిన పిల్లల డ్యాన్సులు, ఆకట్టుకున్న food fest, robotics arts, selfie games. Peddapalli recreation club ప్రధాన కార్యదర్శి కొట్ట సదానందంకు Lions Club of Peddapalli M J F ఆధ్వర్యంలో ఘన సన్మానం. రాజకీయాలను శాసించే స్థాయికి యాదవులను చైతన్యపరుస్తాం. యాదవ సంఘాల ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్ సౌగాని కొమరయ్య. మాస శివరాత్రి ధన త్రయోదశి సందర్భంగా పెద్దపల్లి శ్రీ మడ్ల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో రుద్రాభిషేకం, అన్న పూజ కార్యక్రమాలు నిర్వహించిన పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ ప్రధాన కార్యదర్శి సిటీ ఛానల్ ఎండి కొట్ట సదానందం స్వరూప దంపతులు. పెద్దపల్లి జిల్లాలోని డెబ్బై నాలుగు మద్యం షాపులకు పదమూడు వందల డెబ్బై ఎనిమిది దరఖాస్తులు. దరఖాస్తుల గడువు ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగింపు. జిల్లా prohibition and excise superintendent Mahipal Reddy. B C J A C బంద్కు సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపిన తాడూరి శ్రీమన్నారాయణ.